వేల పుస్తకాలు చదివిన KCR కి అధికారం పోయాక మతి భ్రమించినట్టుంది అని జూపల్లి కృష్ణారావు అన్నారు. ఈ రోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్పై హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం మూడు నెలలు మాత్రమే అయ్యిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే వానాకాలం అయిపోయింది, అది మీ పుణ్యమే కాదా అని జూపల్లి అన్నారు.
కృష్ణానది జలాలని కాపాడుకోలేకపోయారు. కృష్ణానది జలాలపై హక్కు సాధించకపోగా రాయలసీమ తరలించుకుపోతుంటే ఏం చేయలేకపోయారు. మేడిగడ్డ బ్యారేజ్ మీరు చేసిన నిర్వాకం వల్ల కుంగిపోవడంతో నీరును నిలుపుకోలేకపోయామని అన్నారు. మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పటికీ అప్పటికి రైతులకు పంటలకు నీళ్లు వదలలేదు ఈ కేసీఆర్ ప్రభుత్వం. వరి వేస్తే ఉరి అన్న ఆ కేసీఆర్ రైతుల దగ్గరికి వెళ్లి గిట్టుబాటు ధర అడగడం హాస్యాస్పదమన్నారు. కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని పదేళ్లు పాలించి ఏ రోజు ప్రగతి భవన్ దాటి బయటికి రాలే, ప్రజల్ని పట్టించుకోలే. కానీ ఇప్పుడు అధికారం కోల్పోవడంతో కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడానికి మాత్రమే ఇప్పుడు రైతుల దగ్గరకు వస్తున్నారు. గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతులకు వరదల కారణంగా, కరువు కాటకాల కారణంగా ఒక్కరోజైనా మీరు రైతులకు ఒక్క రూపాయి అయినా ఇచ్చినట్లయితే నేను ఎలాంటి శిక్షణైనా నడి బజార్లో అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కేవలం రెండు వేల ఇరవై మూడులో మాత్రమే మీరు ఎలక్షన్స్ కోసం మాత్రమే ఒక పర్యాయం ఇచ్చారు. పది సంవత్సరాలు ఇయ్యని మీరు రెండు వేల ఇరవై మూడు ఇవ్వడానికి కారణం కేవలం జనాల ఓట్ల కోసం మాత్రమేనని, రైతులపై మీకు ఎలాంటి ప్రేమ లేదని ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
ఇక బీఆర్ఎస్ పార్టీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ రోజున కేసీఆర్ నిన్న మొన్న కూడా మాట్లాడుతూ ఈనాటి కరువుకు కాంగ్రెసే కారణమని మాట్లాడుతూ ఉన్నాడు, పొలాలు ఎండబెడతారని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు కొద్దిగానైనా మతి శుద్ధి ఉండాలా మాట్లాడితే? ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్కు అధికారం పోయిన తర్వాత మతి భ్రమించినట్టుగా ఉంది. అదే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే వానాకాలం అయిపోయింది. అంటే మీ పుణ్యమే కదా కృష్ణా నదీ జలాల్ని కాపాడుకోలేకపోవడం, రాయలసీమకు తరలించకపోవడం, కృష్ణా నది నదీ జలాలపైన హక్కు సాధించకపోవడం, గోదావరి జలాలను సముద్రంలో కలపడం, మీరు చేసిన నిర్వాహకం వల్ల మేడిగడ్డ కారణంగా నీళ్లు నిలుపుకోలేని పరిస్థితి, నీళ్లు పంపింగ్ చేయలేని పరిస్థితి. ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లున్నా కూడా శ్రీశైలం నాగార్జునలో పుష్కలంగా నీళ్లున్నా కూడా రెండు పంటలకు నీళ్ళు ఇవ్వలే. రెండు పంట ఖరీఫ్ రబీ రెండు పంటలు నీళ్ళు ఇవ్వలే. వరేస్తే ఊరేసుకున్నట్టు చెప్పి నీళ్ళు మొత్తం కిందికి వదిలేసింది. ఎందుకు ఈ సంవత్సరం కూడా మన ప్రభుత్వం కాకపోతే అధికారం రాకముందు కూడా రాయలసీమ నుంచి తరలించకపోయారు నీళ్లు. Telangana రాష్ట్రం కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం శ్రీశైలం నీళ్లు కిందికి వదిలేసింది. దాని మూలంగా ఇలా మహాత్మాగాంధీ కల్వకుర్తి పథకం ప్రాజెక్టు కింద ఇలా రైతాంగం పంటలు వేసుకొని కూడా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి. అది నాగర్కర్లైనా, కల్వకుర్తి అయినా, అచ్చంపేట అయినా, కొల్లాపూర్ అయినా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి. నీళ్ళు లేని కారణంగా. నీళ్ళు లేకుండా చేసింది మీరే కదా. ఎట్లా మాట్లాడుతావు కేసీఆర్? మతిశుద్ధి ఉందా? రెండవది, పది సంవత్సరాలు పరిపాలన చేసి ఏనాడు కూడా ప్రగతి భవన్ నుంచి కాలం పెట్ట పెట్టలే, ప్రగతి భవన్ దాటి సెక్రటేరియట్ కాలు పెట్టలే. ఇవాళ Telangana రాష్ట్ర ప్రజల పుణ్యమా అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధ పునరుద్ధరించిన కారణంగా, మిమ్మల్ని ఇంటికి సాగనంపిన కారణంగా, మీరు అధికారం కోల్పోయిన కారణంగా ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు రైతులు గుర్తుకొచ్చింది. ఏమని మాట్లాడుతున్నాడు? రైతులకు పంట నష్టం ఇయ్యాలి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మాట్లాడుతున్నాడు కేసీఆర్. కేసీఆర్ అంటున్నాడు, హరీష్ అంటున్నాడు, ktr అంటున్నాడు, బీఆర్ పార్టీ అందరూ అంటున్నారు. నే మీరు లెక్కలు రుజువు రుజువు చేస్తారా? నేను రుజువు చూపిస్తా. మీరు కనుక గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతులకు వరదల కారణంగా కానీ, కరువు కారణంగా కానీ, పిడుగుపడితే కానీ ఏ ఒక్కనాడైనా రైతాంగానికి పంట నష్టం ఇచ్చినట్టయితే ఏ శిక్షకైనా నేను సిద్ధం. నడి బజార్లో కేవలం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంలో మాత్రమే ఒక్క పర్యాయం మాత్రమే మీరు మొన్న ఇచ్చారు. పది సంవత్సరాలు ఎందుకేలే అంటే ఓట్ల కోసం ఇచ్చారు.